చాలామంది ఏదైనా ఒక పనిని మొదలుపెట్టినప్పుడు కొన్ని అడ్డంకులు వస్తాయి. ఆ అడ్డంకులను తొలగించుకొని ఎలా ముందుకెళ్ళాలనో ఆలోచించాలి. అయితే దానికి ఆలోచన చేయకుండా ఈ అడ్డంకులు నాకు శాపంగా మారినవి అనుకుంటారు. కానీ అడ్డంకులు ఎప్పుడూ శాపము కాదు, అవి మన అవకాశాలకు దారి చూపిస్తుంది. విద్యార్థులు కూడా అంతే. పరీక్షల్లో ఎప్పుడైనా ఒకసారి తప్పినప్పుడు లేదా అనుకున్నటువంటి ర్యాంకు రానప్పుడు నాకు ఎప్పుడు అడ్డంకులు వస్తూ ఉన్నాయి, అలా కాదు, అది నీ అవకాశానికి దారి చూపిస్తుంది. సో అడ్డంకి అనేది దాని వెనకాల ఒక అవకాశానికి దారి ఉంటుందనేది మాత్రం మనం మర్చిపోవద్దు. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్తాను. ఒకప్పుడు ఒక రాజు తన రాజ్యంలో ప్రజలు జాగ్రత్తగా ఉన్నారా లేదా, శ్రమించి ముందుకెళ్తున్నారా లేదా అని తెలుసుకోవాలని చెప్పి అనుకుంటాడు. అనుకోని ఒక రోజు ఏం చేస్తారు, ఒక రోడ్డు పైన ఒక పెద్ద రాయిని అడ్డంగా పెట్టిస్తాడు. అయితే పెట్టించినప్పుడు అక్కడి నుంచి వెళ్ళే వ్యాపారస్తులు కావచ్చు, అక్కడి నుంచి వెళ్ళే వృద్ధులు కావచ్చు, అక్కడి నుంచి వెళ్ళేటటువంటి రైతులు కావచ్చు, ఎవరైనా సరే వెళ్తూ ఉన్నారు. ఆ రాయిని చూసి కొంచెం అసహనాన్ని వ్యక్తం చేసుకుంటున్నారు. అరే ఈ రాయి ఎంత ఇబ్బందికరంగా ఉంది, దాని దగ్గరికి మాత్రం పోవట్లేదు. అయితే రాజ్యం లేదా రాజు పైన ఇది ఈ ఈ రాజ్యంలో ఇలాగే ఉందా, ఇలాగే ఉంటే ఎట్లా అన్నట్లుగా అనుకుంటారు. కానీ అసహనం వ్యక్తం చేస్తారు. కానీ దాన్ని ఏ విధంగా తొలగించాలనేది మాత్రం ఆలోచన చేయరు. అప్పుడు ఒక రైతు తన పై నెత్తిపైన కూరగాయల మూట పెట్టుకొని వెళ్తూ, అరే ఇది రోడ్డుకు ఇంత పెద్ద రాయి అడ్డంగా ఉంది, ఇది తొలగిస్తే మరి ఇది వెళ్ళడానికి అందరికీ అవకాశం ఉంటుంది అని చెప్పి ఆ మూటను పక్కకు పెట్టి ఆ రైతు ఏం చేస్తాడు, ఆ ఆ యొక్క రాయిని చాలా బలవంతంగా కష్టపడి ఆ రాయిని పక్కకు జరిపి చేసి జరుపుతున్నప్పుడు అతనికి ఒక కింద బంగారం మూట లభించింది. ఆ బంగారం మూట కింద ఒక లేఖ కూడా, ఏమని లేఖ ఉందంటే ఆ రాజు పెట్టినటువంటి లేఖ, ఈ నీ ఎవరైతే ఈ యొక్క దారికి అడ్డంగా ఉన్న రాయిని తొలగించి ప్రజల యొక్క మార్గాన్ని ఎవరైతే సుగమం చేస్తారో అది నీకే ఉంటుంది అని చెప్పి ఆ యొక్క లేఖలో రాసి ఉంటుంది. అంటే ఆయన ఎన్నడూ అనుకోలే, అందరికీ అవకాశం. కానీ మరి ఆ రైతుకి ఎందుకు వచ్చింది అవకాశం, వేరే వాళ్ళు ఎందుకు రాలేదు అంటే వాళ్ళకి అవకాశం ఉంది, కానీ అవకాశాన్ని వాళ్ళు ఉపయోగించుకోలేదు. మనం కూడా అంతే, వచ్చే అవకాశాల కొరకు ఎదురు చూడాలి మనం. అది మనం అనుకున్నప్పుడు రాదు. అది ఆ రైతుకు అనుకోకుండా అదృష్టం తలగడం, ఆ బంగారు మూట రావడం, అదేవిధంగా ప్రజలకు కూడా ముఖ్యంగా చూడండి ఇక్కడ ప్రజలకు మార్గాన్ని సుగమం చేసిండు. అందుకే ప్రతి అడ్డంకి వెనక కష్టాలు ఉంటాయి. ఆ కష్టాలు తొలగించుకుంటూ ముందుకెళ్ళినట్లయితే మనం దేన్నైనా మనం సాధించవచ్చు.